నిజామాబాద్ జిల్లా సాలూరు మండలంలో మాజీ మంత్రి మరియు బోధన్ నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రొద్దుటూరు సుదర్శన్ రెడ్డి 74వ జన్మదినం సందర్భంగా ఈ రోజు సాలూర గ్రామంలో ఘనంగా కేక్ కట్ చేసి ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లను పంపిణీ చేశారు. మరియు ప్రభుత్వ పాఠశాలలో పుస్తకాలను పంపిణీ, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా జరిపారు. ఇట్టి కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామస్తులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, అదేవిధంగా సాలూర గ్రామ పెద్దలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని పుట్టినరోజు సంబరాలను ఘనంగా జరుపుకున్నారు. Close sir. Sir, close.
ఏదైతే ఈరోజు మన ప్రియతమ నాయకుడు, పెద్దలు, నిరంతరం రైతుల సేవయే అంటూ పాటుపడే మన నాయకుడు, మన పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి యొక్క 74వ జన్మదినాన్ని ఈరోజు సాలూర మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఘనంగా మరి ఆయన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని పెద్ద ఎత్తున ఇక్కడ రైతులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, పార్టీలకు అతీతంగా అందరూ వచ్చి ఈరోజు సాలూర మండల కేంద్రంలో ఘనంగా పుట్టినరోజు వేడుకలను నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే రాజకీయ జీవితంలో తన 40 ఏళ్ల రాజకీయ జీవితంలో ఏనాడు కూడా నిస్వార్థంగా మరి ఎప్పుడు కూడా ప్రజలకు మంచి చేయాలా, రైతాంగానికి మంచి చేయాలని ఒక ఆలోచన తప్ప ఏనాడు కూడా రాజకీయాల కోసం, తన స్వార్థం కోసం మరి ఎటువంటి ఆలోచన చేయకుండా కేవలం నియోజకవర్గ అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్రం బాగుండాలా, రైతాంగం బాగుండాలని ఎల్లప్పుడూ నిర్విరామంగా ఆలోచించే పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఈ రోజు స్వచ్ఛందంగా ఈరోజు చూస్తా ఉంటే ఒక పక్కన రైతు రుణమాఫీ, ఒక పక్కన అదేవిధంగా మన ఏదైతే సుప్రీంకోర్టు తీర్పును అనుగుణంగా మరి నిన్నటి రేవంత్ రెడ్డి గారు కూడా మరి శాసనసభలో మరి మొట్టమొదటిగా ఏదైతే మాదిగా ఉపకులాలకు రిజర్వేషన్ ఫలాలు కూడా అందిస్తామని ఆ సందేశంలో మరి మాదిగా ఎంఆర్పీఎఫ్ సోదరులు కూడా పెద్ద ఎత్తున ఈరోజు మరి సుదర్శన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకల్లో పాల్గొంటా ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు చూస్తా ఉన్నాం ఇక్కడ సాలూర మండల కేంద్రంలో ఎంతో మంది స్వచ్ఛందంగా తరలి వచ్చి, ఎందుకంటే ఒక పక్కన రైతు రుణమాఫీ, రైతులంతా సంతోషంగా ఉన్నారు. ఇటువంటి సమయంలో రైతుల కోసమే పాటుపడే పెద్ద సుదర్శన్ రెడ్డి గారి జన్మదినాన్ని మేము కూడా పాలు పంచుకుంటామని ప్రతి ఒక్కరు నిర్ణయించుకొని ఈ రోజు సాలూరు మండల కేంద్రానికి పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. ఈ రోజుల్లో ఈ సాలూర మండల కేంద్రంలో భాగంగా సాలూర మండల పార్టీ అలాగే సాలూర గ్రామ శాఖ అధ్యక్షుల ఆధ్వర్యంలో ఇటు అన్నదాన కార్యక్రమం కానివ్వండి, ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ కార్యక్రమం కానివ్వండి, అలాగే నోటు పుస్తకాల పంపిణీ, పాఠశాలలో పంపిణీ చాలా ఘనంగా చేస్తున్నాం. మరొకసారి ఆ యొక్క భగవంతుడు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారిని నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు ప్రసాదించి మాకు ఎల్లవేళలా అండగా ఉండాలని ఆ భగవంతుని కోరుతున్నాము. Long live, long live.
ఏదైతే సుదర్శన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు సాలూరా మండల కేంద్రమైన సాలూరా గ్రామంలో ఈరోజు తన జన్మదిన సందర్భంగా ఇక్కడ అనేకమైన కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగానే పొద్దున్నే హాస్పిటల్లో పండ్ల పంపిణీ కానీ, మరి పిల్లలకు బుక్కుల పంపిణీ కానీ, మరి అదేవిధంగా కేక్ కటింగు, మరి అదేవిధంగా మన అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ఏదైతే సుదర్శన్ రెడ్డి గారు సాలూరాకు మండల్కు ఎంతో ఎంతో అభివృద్ధి చెందడం జరిగింది ఆయన వల్లనే. ఇంతకుముందు లిఫ్ట్ ఇరిగేషన్ కానివ్వండి, టీటీడీ కళ్యాణ మండపం కానివ్వండి, మంచి మంచి స్కీములు పెట్టి మరి ఎంతో రైతులకు రుణపడి ఉన్నారు. కాబట్టి ఆయన అభిమానులు, మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మన నాయకులు అందరూ కలిసికట్టుగా ఈ రోజు సాలూరా మండల కేంద్రంకు వచ్చి మరి ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అదేవిధంగా ఆయనకు ఏదైతే 74 సంవత్సరాలు జన్మదినం సందర్భంగా ఆయనకు అందరి తరఫున నిండు నూరేళ్లు ఆ భగవంతుడు ఆరు ఆరోగ్యాలు ఎప్పుడు నిండు నూరేళ్లు ఉండాలని కోరుకుంటూ, మరి ఎంతో మంచి సేవలు చేసి మన నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి పదంలో నడచాలని కోరుకుంటూ మరొకసారి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు.
సాలూర మండలంలో సుదర్శన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు సాలూర గ్రామం చూస్తుంటే చాలా పెద్ద పండుగగా ఏర్పడడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మా యొక్క సుదర్శన్ రెడ్డి గారు సాలూర గ్రామానికి ఎంతో సేవలు చేశారు కాబట్టి మా సాలూర గ్రామ ప్రజలందరూ ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటాము. అలాగే వాటర్ స్కీమ్ కానీ, మరి అలాగే స్కూల్స్ కానీ ప్రతి ఒక్క విషయాలలో మా సుదర్శన్ రెడ్డి గారు ఎంతో సాలూరకు మేలు చేశారు కాబట్టి ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు అన్నదాన కార్యక్రమం కానీ, పండ్లు కార్యక్రమం కానీ, పుస్తకాల పంపిణీ కానీ సాలూరు చూడాలంటే ఎంతో సంబరంగా ఈరోజు ఒక పెద్ద పండుగలా ఏర్పడుతున్నాం. అందుకోసం మా సాలూర కార్యకర్తలు, మరి బోధ నుండి విచ్చేసిన పెద్దలు ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తూ మా సుదర్శన్ రెడ్డి ఎల్లప్పుడూ అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధాలి, ఎల్లప్పటికీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఆయన ఎప్పుడు ఇలాగే ప్రజలలో కలికాలంగా ఎప్పుడు నిలిచిపోవాలని చెప్పేసి కోరుకుంటూ జై కాంగ్రెస్, జై.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.